Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ysr cheyutha పథకానికి సంబంధించి ఈకేవైసీ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనేసి చాలామంది అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ ఈకేవైసీకి సంబంధించిన వాలంటీర్ లాగిన్లో పేర్లు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా కొంతమంది చూసుకున్నట్లయితే వాళ్ళ మా పేర్లు రాలేదన్న అనేసి కామెంట్లు అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఓకేనా? పేర్లు వచ్చిన వాళ్ళు ఏం చేయాలి, వాలంటీర్ లాగిన్లో నేమ్స్ ఎవరైతే రాలేదో వారు ఏం చేయాలి అనేసి పూర్తి సమాచారం అయితే నేను ఈ వీడియోలో మీకు చెప్పడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్లోకి అనేది వెళ్ళిపోదాం. ముందుగా మనం చూసుకున్నట్లయితే ఈకేవైసీకి సంబంధించి వాలంటీర్ లాగిన్లో ఎవరి పేర్లు అయితే వచ్చాయో వారందరూ వెంటనే ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరి పేర్లు అయితే రాలేదో వారందరికీ సంబంధించి మీరు గ్రీవెన్స్ అనేది ఒకటి
ఈ నెల 31వ తేదీ వరకు
మీరు గ్రీవెన్సీ పెట్టుకునే అవకాశాన్ని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ఈ ఆప్షన్ని ప్రతి ఒక్కరూ ఎవరైతే పేరు రాలేదో వారందరూ ఉపయోగించుకోవాల్సింది కోరుతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ysr cheyutha పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు అనేది ఫిబ్రవరి 5వ తేదీన అర్హులైన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో జమ చేస్తున్నట్లు మన ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.